ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
YV రమణారెడ్డి మూడవ మెమోరియల్ ప్లాన్ ఇండియా ఓపెన్ చెస్ tournament ఆదివారం నెల్లూరులోని సిపిఆర్ కళ్యాణ మండపంలో ఘనంగా ప్రారంభించారు. ఈ చెస్ టోర్నమెంట్లకు వెయ్యి మంది క్రీడాకారులు హాజరయ్యారు. సందర్భంగా ప్రముఖ రేడియో డయాగ్ని డయాగ్నో professional doctor Umamaheshwar Reddy, A P chess association రాష్ట్ర సెక్రటరీ సుమన్ మాట్లాడుతూ చెస్ క్రీడల ద్వారా విద్యార్థులు మెదడులో చురుకుదనం పెరుగుతుందన్నారు. గెలుపు ఓటములను జయించే శక్తి మెరుగుపడుతుందన్నారు. జ్ఞాపక శక్తి కూడా పెంపొందించుకుంటున్నారన్నారు. ప్రతి ఒక్కరూ చెస్ క్రీడలను అలవర్చుకోవాలని, దాని ద్వారా ఏకాగ్రత పెంపొందించుకుంటారన్నారు. ఆల్ ఇండియా చెస్ టోర్నమెంట్కు వివిధ జిల్లాల నుండి వెయ్యి మందికి క్రీడాకారులు హాజరయ్యారు. చెస్ క్రీడల్లో విజయం సాధించిన వారికి రెండు లక్షల ఇరవై ఐదు వేల నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుందన్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చెస్ క్రీడాకారులు పాల్గొన్నారు.
అందరూ లేచి నిల్చోవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు నెల్లూరులో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఆల్మోస్ట్ నేషనల్ స్థాయి చెస్ టోర్నమెంట్ నెల్లూరులో నడుస్తుంది. దానికి అరౌండ్ వెయ్యి మంది పేరెంట్స్, కోచెస్, అలాగే పిల్లలు పార్టిసిపెంట్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ అందరూ వచ్చున్నారు. వేరే వేరే రాష్ట్రం నుంచి, వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చి నెల్లూరులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ చెస్ అనేది చాలా ఇంపార్టెంట్ గేమ్ బ్రెయిన్ డెవలప్మెంట్కి. చిన్నపిల్లల్లో ముందు నుంచే కానీ మనం చెస్ కానీ నేర్పిస్తే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. యాజ్ డాక్టర్ చెప్తున్నాను. ఎస్పెషల్లీ పిల్లలకి ఈ రోజుల్లో సోషల్ మీడియా చూసి ఏడిహెచ్డి అనే జబ్బు ప్రబలితం అవుతుంది. అలాంటి జబ్బుల్ని ఫైరింగ్ న్యూరాన్స్ని కంట్రోల్ చేయడానికి, ఫోకస్ పెంచడానికి, డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది చెస్. అలాగే లైఫ్లో మనం ముందుకెళ్ళేటప్పుడు డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటాము. కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావడం అనేది ఈ రోజుల్లో పిల్లలకి అలవాటు అవ్వట్లేదు. ఎందుకంటే పేరెంట్స్ చాలా అత్య చాలా ఎక్కువ కేర్తో పెంచుతున్నారు కాబట్టి. చెస్ లాంటి గేమ్స్ ఆడినప్పుడు ఓటమి అలాగే గెలుపు ఎలా హ్యాండిల్ చేయాలి, ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి వాళ్ళకి. దానివల్ల వాళ్ళ మనోవికాసం డెవలప్ అయ్యి ఫ్యూచర్లో చాలా స్ట్రాంగ్గా, చాలా స్టేబుల్గా ఉంటారు మెంటల్గా. సో మెంటల్ హెల్త్కి one of the most important thing chess. So అందరూ చెస్ ఆడితే, ఈవెన్ ఆల్జీమర్స్ డిసీజ్ ఉన్న వాళ్ళు చెస్ ఆడమని అందరికి చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళ మెమరీ ఇంప్రూవ్ అవుతుంది. ఓల్డ్ ఏజ్ వచ్చే కొద్ది కూడా చెస్ ఆడడం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో అందరూ కూడా చెస్ని ఒక హాబీగా ఎంచుకొని చెస్ ఇంపార్టెన్స్కి తోడ్పడుతున్న నెల్లూరు డిస్టిక్లో మన సుమన్ గారు సెక్రటరీ, అలాగే ఆయనకు అద్భుతమైన టీం ఉంది. వెంకటేష్, రామ్ లక్ష్మణ్, వంశీ ఇద్దరు ఉన్నారు. అందరూ ఆయనకి హెల్ప్ చేస్తూ చాలా ముందుకు వెళ్తుంది అసోసియేషన్. నెల్లూరుకి ఇలాంటి మంచి డైనమిక్ సెక్రటరీలు అందరూ ఉండడం మా అదృష్టము. అలాగే ఈరోజు స్పాన్సరర్స్ వైవి రమణారెడ్డి గారు, ఆయన చారిటబుల్ నేచర్ వల్ల వాళ్ళ ఫ్యామిలీ అందరూ దీన్ని సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే వారధి ఫౌండేషన్స్ లక్ష మొక్కల గ్రేట్ సంకల్పం తీసుకొని పిల్లల్లో దీంతో అసోసియేట్ అవడం వల్ల పిల్లలు కూడా నేచర్ చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు ఆనందంగా ఫీల్ అయ్యి అలాగా ముందుకు తీసుకెళ్తారు వారధి ఫౌండేషన్కి. అలాగే మన లాయర్ శ్రీహరి గారు ఉన్నారు, ఆయన వండర్ఫుల్ చెస్ ప్లేయర్. అందరూ కూడా ఈరోజు వేదికను అలంకరించి దీన్ని ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాలని కష్టపడుతున్నారు. ప్రోగ్రామ్ చాలా బాగా అవ్వాలని.
అందరికీ నమస్తే. నా పేరు పైడిమర్రి శ్రీరంగనాథ్, భారతీ ఫౌండేషన్ చైర్మన్ని. ఈరోజు ఆల్ ఇండియా చెస్ టోర్నమెంట్స్ అని మన నెల్లూరులో ఈ ఆర్గనైజర్స్ కండక్ట్ చేయడం చాలా గొప్ప అవకాశం ఇది. స్టేట్ లెవెల్లో మన స్టేట్ మొత్తం నుంచి అందరు ప్లేయర్స్ ఇక్కడికి రావడము, అందరితో వెయ్యి మంది ప్లేయర్స్తో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడము, అందులో పిల్లలకి చెస్ ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. అదేవిధంగా చెస్తో పాటు పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు కూడా అంతే ముఖ్యమని పిల్లలకి అందరికీ మొక్కలు అందజేయాలా అనే సంకల్పంతో మన ఆర్గనైజర్స్ మొక్కలు కావాలని చెప్తే మా వారధి ఫౌండేషన్ తరఫున ఈ టోటల్ ప్లాంట్స్ని మేమే డొనేట్ చేసి ఈరోజు పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరి పిల్లల్లో ఈ మొక్కలు పెంచడం అనే అవగాహన తీసుకురావాలన్నదే మా సంకల్పము. కాబట్టి ఈరోజు
Players will have total round seven rounds. Appeals committee I M Raviteja, Y Suman, N Shanmukh, Telangana.
చేసిన అందరికీ, పిల్లలకి మళ్ళా ఒకసారి కంగ్రాచులేషన్స్. మంచి ప్లేయర్స్ ఈరోజు భవిష్యత్తులో భావితరాలకు ఉపయోగపడేటువంటి ప్లేయర్స్ కూడా ఈరోజు సెలెక్ట్ అవుతారు. కాబట్టి ఈ కార్యక్రమానికి.
అండి, నా పేరు సుమను, ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ రాష్ట్ర సెక్రటరీ. ఈరోజు నెల్లూరు జిల్లాలో All India Open chess tournament conduct చేస్తున్నాము. దీనికి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి దాదాపు ఐదు వందల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వీరితో పాటు క్రీడాకారులు, పేరెంట్స్, కోచెస్, ఆర్బిటర్స్, వివిధ జిల్లాలకు సంబంధించిన చెస్ అఫీషియల్స్ అందరూ కలిపి దాదాపుగా వెయ్యి మంది దాకా ఈ టోర్నమెంట్ విచ్చేసినారు. గత మూడు సంవత్సరాల నుంచి వైవీఆర్ మెమోరియల్ టోర్నమెంట్తో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ప్రతి ఏడాది కూడా గత ఏడాది కంటే టోర్నమెంట్ హైయెస్ట్ సక్సెస్ అవుతుంది. ఇంత సక్సెస్ కావడానికి కారణం సహకరించిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ టోర్నమెంట్ ఏడు రోజులు జరుగుతుంది. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు రెండు లక్షల ఇరవై ఐదు రూపాయల క్యాష్ బహుమతి, అదేవిధంగా వివిధ కేటగిరీలో ప్రతిభ చూపిన చిన్నారులకు కూడా బహుమతులు ఉన్నాయి. అదేవిధంగా పిల్లల్లో ప్రత్యేక ప్రతిభ చూపిన వాళ్ళు కూడా వివిధ సైకిళ్ళు కూడా బహుకరించడం జరుగుతుంది. ఈ పోటీల్లో ఇచ్చేసిన క్రీడాకారులకి ఉచిత భోజనం మరియు వసతి సౌకర్యాలు కూడా నిర్వాహకులు కల్పించడం జరిగింది. ఈ పోటీలు నెల్లూరులో నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రమును నెల్లూరు జిల్లాని చెస్ వేదికగా ఉండాలన్న ఉద్దేశంతో గత ఇరవై సంవత్సరాలుగా నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ వివిధ టోర్నమెంట్ నిర్వహిస్తుంది. దానిలో భాగంగానే ఈ ఓపెన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఈ ఓపెన్ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే చిన్న పెద్ద వయసు భేదం, జెండర్ తేడా ఏం లేకుండా ఎవరైనా ఆడుకోవచ్చు. వాళ్ళకున్న క్రీడా ప్రతిభను వెలికి తీయడానికి ఉద్దేశంతోనే ఈ.